భారతదేశంలో మొట్టమొదటి మొబైల్ కాల్కి ముప్పై ఏళ్ళు పూర్తయ్యాయి. తొలి కాల్ ఎవరు చేశారు, ఎవరితో మాట్లాడారో చూద్దాం. ప్రస్తుతం భారతదేశం డిజిటల్ భారత్గా మారుతుంది. మొబైల్ ఫోన్ ద్వారా అన్ని వ్యవహారాలను చక్కబెట్టేస్తున్నారు. ఒకప్పటి ప్రభుత్వంలోని ఆర్థిక మంత్రులు భారత్లో డిజిటల్ పేమెంట్స్ అసాధ్యమన్నారు. కానీ ప్రస్తుతం ఇంచుమించు సగం పేమెంట్స్ డిజిటల్ పేమెంట్స్ ద్వారానే ట్రాన్సాక్షన్స్ జరుగుతున్నాయి. ఈవెన్ కూరగాయల మార్కెట్ల దగ్గర, చిన్న చిన్న కిరాణా కొట్ల దగ్గర సైతం డిజిటల్ పేమెంట్సే వాడుతున్నారు. ఒకప్పుడు ఇలాంటి ఒక పరివర్తన సమాజంలో వస్తుందని కనీసం ఎవరూ ఊహించలేని పరిస్థితి ఉండేది. ప్రస్తుతం మొబైల్ తయారీతో పాటు వాటి వినియోగంలో ప్రపంచంలోనే భారత్ చైనా చైనా తర్వాత రెండో స్థానంలో నిలిచింది. మొదటి స్థానంలో చైనా ఉంటే రెండో స్థానంలో భారత్ నిలిచింది. యూపీఐ ద్వారా డిజిటల్ చెల్లింపుల్లో భారత్ సత్తా చాటుతుంది. అభివృద్ధి చెందిన దేశాల్లో కూడా ఇండియాలో ఉన్న విధంగా డిజిటల్ చెల్లింపులు లేవనడంలో అతిశయోక్తి కాదు. అంతగా భారతదేశంలో మొబైల్ ఫోన్ల వినియోగం పెరిగిపోయింది. భారత్లో ముప్పై ఏళ్ల క్రితం అంటే జూలై ముప్పై ఒకటి పంతొమ్మిది వందల తొంభై ఐదున మొట్టమొదటి మొబైల్ కాల్ వెళ్ళింది. తాజాగా ఈ విషయాన్ని department of telecommunication D O T dot పంతొమ్మిది వందల తొంభై ఐదులో భారతదేశంలో చేసిన మొట్టమొదటి కాల్ గురించిన వార్తల క్లిప్పింగ్ను క్లిప్పింగ్ యొక్క చిత్రాన్ని ఎక్స్లో పంచుకుంది. ప్రస్తుతం దేశంలో one point two billion mobile యూజర్లు ఉన్నట్టు చెప్పింది. మూడు దశాబ్దాలలో భారత్లో ఇంటర్నెట్, వీడియో కాల్స్, మల్టీమీడియా షేరింగ్లకు సపోర్ట్ చేసే స్మార్ట్ఫోన్లని వాడుతున్నట్టు తెలిపారు. భారత్లో తొలి మొబైల్ కాల్ కోల్కతా నుంచి న్యూఢిల్లీకి వెళ్ళింది. పంతొమ్మిది వందల తొంభై ఐదు జూలై ముప్పై ఒకటిన అప్పటి పశ్చిమ బెంగాల్ ముఖ్యమంత్రి జ్యోతి బసు నోకియా హెడ్సెట్ నుంచి ఢిల్లీలోని కేంద్ర టెలికాం మంత్రి సుఖ్రామ్కి మొదటి కాల్ చేశారు. ఇది భారతదేశంలో టెలికమ్యూనికేషన్ వ్యవస్థల్లో చారిత్రాత్మక ఘట్టంగా నిలిచిపోయింది. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే మన వీడియోని ఒక లైక్ చేయండి. మన ఛానల్ని మీ ఫ్రెండ్స్తో షేర్ చేసుకోండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీ ఒపీనియన్ని కామెంట్ రూపంలో కామెంట్ చేయండి.